Welcome to Praja T V. ప్రేక్షకులకు నమస్కారాలు. వార్తలు చదువుతున్నది మీ ఆంజనేయులు.
ఇటీవల రోడ్డు ప్రమాదంలో గాయపడిన యువకులను పరామర్శించిన కడియాల లలిత్ సాగర్. వివరాల్లోకి వెళ్తే, ఇటీవల దర్శిపట్నం సందువారిపాలెంకు చెందిన వారు రోడ్డు ప్రమాదంలో గాయపడగా విషయం తెలుసుకున్న టీడీపీ యువ నాయకులు కడియాల లలిత్ సాగర్ మంగళవారం సందు శ్రీను వారి కుటుంబ సభ్యులను మరియు సందు మధుని వారి కుటుంబ సభ్యులను పరామర్శించారు. వారితో పాటు దర్శినగర పంచాయతీ చైర్మన్ నారపుశెట్టి పిచ్చయ్య, ఒంగోలు పార్లమెంట్ ఉపాధ్యక్షులు మారెల వెంకటేశ్వర్లు, కర్ణా శ్రీను, యాదగిరి వాసు, వివిధ హోదాల్లో ఉన్న టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.